అందరికీ నమస్కారం. నా పేరు పావని. నేను Sajjan Samaj International అనే సంస్థ యొక్క బాలల విభాగానికి అధ్యక్షురాలిగా ఉన్నాను. ముందుగా అందరికీ సంఘ సంస్కర్త, తెలుగు జాతి నవయుగ వైతాళికుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఆయన కోసం కొన్ని విషయాలు తెలుసుకుందాం. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు కందుకూరి వీరేశలింగం పంతులు గారి కోసం ఇలా అన్నారు: తన దేహము తన గేహము, తన కాలము తన ధనము తన విద్య జగ జనులకై వినియోగించిన ఘనుడు వీరేశలింగ కవి జనులారా అని అన్నారు. కందుకూరి వీరేశలింగం చెప్పినటువంటి ఒక సూక్తి, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అని అన్నారు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు 1848 ఏప్రిల్ 16న జన్మించారు. ఆయన స్త్రీల విద్యకై ఎంతగానో పాటుపడ్డారు. స్త్రీల కోసం ప్రత్యేకంగా రాజమండ్రిలో ఒక పాఠశాలను ఏర్పాటు చేశారు. స్త్రీల కోసం హితకారిణి సమాజాన్ని స్థాపించారు. స్త్రీల జనోద్ధారకుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు స్త్రీల అభ్యున్నతికి ఎంతగానో పాటుపడ్డారు. స్త్రీలు ఈరోజు మనం ఇంత అభివృద్ధి చెందాము అంటే దాని కారకుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. కాబట్టి ఈ రోజు జయంతి సందర్భంగా ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మనం ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత మనందరిపై ఉంది. ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళేటువంటి యజ్ఞంలో మనందరం భాగస్వాములు అవుతాం. Thank you. జై హింద్.